హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము ఫ్రెండ్స్. చూస్తున్నారా మా పల్లి చేనులో ఎంత గడ్డి ఉందో, మొత్తం గడ్డే ఉంది. మేమైతే ఇప్పుడు వరకు తడిచినదంతా పెరికేసాము, ఇంకా మిగతాది తడవలేదన్నమాట. అందుకని చెప్పేసి ఎండ మస్తుందని చెప్పి వేప చెట్టు కింద వచ్చి కూర్చున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ నీడుంది వేప చెట్టు కింద, అందుకని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాము. ఇప్పుడైతే టైము 10:30 అవుతుంది. ఇంకా 12 గంటలకు వస్తుంది కరెంటు మోటార్లకి. అప్పుడు నీళ్ళేసి మిగతాది పెరకాలన్నమాట. అయినా ఇప్పుడు కూడా అయిపోదు, అంతా తడవదన్నమాట. నీళ్ళు వేసినా కూడా కొంచెమే తడుస్తుంది, తడిసింది మాత్రం పెరికేయాలి. నేను అమ్మమ్మ బావ పెరుకుతున్నాము. అమ్మ అయితే రాలేదు ఈరోజు, అంటే ఎక్కువ లేదు కదా, కొంచెమే కదా తడిసింది,
ఎవరు హాయ్ వదిన అని పెట్టారే.
కొంచెమే కదా తడిసింది, అది పెరికేసేద్దాము అని చెప్పేసి మేమిద్దరం వచ్చామన్నమాట. మార్నింగ్ మేమిద్దరం తినేసి 8కే తినేసి నేను బావ అమ్మమ్మకి క్యారేజ్ కట్టుకొని వచ్చాము. అమ్మమ్మ మార్నింగే వచ్చేసింది అన్నమాట. ఈ వయసులో కూడా అమ్మమ్మ కష్టపడుతుందంటే చాలా గ్రేట్ అప్ప. అమ్మమ్మ చాలా మంచిగా పొలం పనులు బాగా చేస్తుంది. చిన్నప్పటి నుంచి కష్టాన్నే నమ్ముకొని బ్రతుకుతున్నారన్నమాట అమ్మమ్మ వాళ్ళు. చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు బర్రెలు ఆవులు అలాంటివన్నీ మేపారు. ఇప్పుడంటే లేదు. అప్పుడైతే ఒకే ఇంట్లో చాలామంది ఉండేటోళ్ళు అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేవాళ్ళు. ఒకరు వ్యవసాయం చేస్తే, ఒకరు బర్రెలు మేపడానికి వెళ్తే, ఒకరు గొర్రెలు మేపడానికి వెళ్తే, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు కదా, అన్ని పనులు చేయాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఓన్లీ వ్యవసాయం మాత్రమే చేస్తున్నాము. మా తాతయ్య 3 years back చనిపోయారన్నమాట. అమ్మమ్మ వాళ్ళు ముందు మంచిగా రాగి సంగటి, సద్దలు, అవి సామలు చాలా అలాంటివి మస్తు తినేవాళ్ళు. అందుకని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళు ఇప్పటికి కూడా చాలా గట్టిగా ఉన్నారు. మనమైతే అంతా బేకరీ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నాం కాబట్టి మనం ఎక్కువ కాలం పని చేయలేము, ఎక్కువ కాలం అమ్మమ్మ వాళ్ళలా కూడా స్ట్రాంగ్గా ఉండలేమన్నమాట. ఇప్పుడు తినే ఫుడ్డును బట్టి, పొలాలకి మందులు అన్నీ, ఇప్పుడు మనం తినే ఆహారానికి మొత్తం మందులు కొడితేనే అవి పండుతాయి, లేదంటే పండవు. ముందైతే అలాంటివి ఏమీ కొట్టేవాళ్ళు కాదన్నమాట, సేంద్రియ ఎరువులు ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడంతా కెమికల్స్ వేస్తున్నారు కాబట్టి మామూలమే జబ్బులు వచ్చేది. నేనైతే మా పల్లి చేను పెరుగుతుంటే మాకైతే ఈ కాయలు దొరికినాయి ఫ్రెండ్స్. ఈ కాయలనైతే మేము బుడమకాయలు అంటాము. కనిపిస్తున్నాయా? ఇవైతే మస్తు ఉంటాయి ఫ్రెండ్స్, తీయగుంటాయి పండిపోతే. పండక ముందు చేదుగుంటాయి, ఒకవేళ పచ్చివైతే చేదు చాలా చేదుగుంటాయి, అస్సలు తినలేము. మంచిగా పండిపోతే ఇలా కొంచెం ఎర్రగా అయిపోతాయి ఫ్రెండ్స్ ఇవి పండితే. చూస్తున్నారా?
ఇంకా అమ్మమ్మ గడ్డి పెరుకుతుంది, మేము కూడా పెరకాల. కాకపోతే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి వచ్చాము. ఇంకా కొంచెం వరి పైరుకి యూరియా వేయడం ఉంది, అది కూడా వేయాలి. ఇంకా వెళ్ళాలన్నమాట వేయడానికి. ఈ గడ్డి ఏమి చేస్తే పోతుందో ఏమో, నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మస్తు గడ్డి ఉంది పొలంలో. ఇదిగోండి బావ అటు కూర్చొని ఫోన్ చూస్తా అన్నాడు, చూస్తున్నారా? ఇటు పక్కనే బీట్రూట్ ఉంది పెద్దమ్మ వాళ్ళది, మస్తు కాస్ట్ ఉందంట ఇప్పుడు బీట్రూట్. పెద్దమ్మ వాళ్ళు 2 ఎకరాలు వేసినారు ఫ్రెండ్స్ బీట్రూట్. కనిపిస్తుందా చూడండి. ఇటు ఇంకా అటు ఉంది. ఇటు రోడ్డార్ నుంచి ఇటు వరకు 1 ఎకరా ఉంది, మళ్ళీ ఇంకా అటు పక్క ఇంకొక పక్క ఇంకొక ఎకరా ఉందన్నమాట. మేమైతే ఈసారి బీట్రూట్ అలాంటివి ఏమీ వేయలేదు, ఓన్లీ శనగ చెట్లు, మొత్తం శనగ చెట్లు వేసేసాము. ఊరు దగ్గర అమ్మ వాళ్ళది కూడా, అమ్మ వాళ్ళది 2 ఎకరాలు, మాది నీళ్ళకేసింది 1.5 ఎకరా, మళ్ళీ వానకేసింది 2 ఎకరాలు, అంతా 4-5 ఎకరాలు వేసినాం ఫ్రెండ్స్ ఈసారి శనగిత్తనాలు. ఇంకా ఒక అర్ధ ఎకరా అంత బీడే ఉంది. ఇంకా ఉలవలు చల్లాలనుకుంటున్నాము. వర్షం అయితే పడలేదు, వర్షం పడితేనే ఉలవలు చల్లేక అవుతుంది. వర్షం అయితే పడట్లేదు. వర్షం పడితే చల్లుతాము, లేదంటే లేదు. అసలు ఇప్పటివరకు అయితే వర్షమే పడలేదు మాకి. పడుతుందో పడదో కూడా తెలియదు. ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. పాప మా గంగమ్మ తల్లి పడే కల్లా మొత్తం అంతా కొట్టుకుపోతున్నాయి. మాకైతే వర్షాలు, వాళ్ళకి వర్షాలు పడి తిండి తిప్పలేక వాళ్ళు ఇబ్బంది పడుతుంటే, మాకు వర్షాలు పడక మేము ఇబ్బంది పడుతున్నాము. అట్లుంటుంది పరిస్థితి. మరి ఆ వానదేవుడు ఎప్పటికి కరుణిస్తాడో ఏమో కూడా నాకైతే అస్సలు అర్థం అవ్వట్లేదు. ఎప్పుడో ఒకరోజు నైట్లో మాత్రం వచ్చేసింది. అప్పుడు అర్ధ చెరువులు అయిపోయినాయి మొత్తము. ఆ వాన ఇంకా 2-3 రోజులు పడినంటే చెరువులు అయితే మొత్తం ఫుల్ అయిపోయి మరవలు పోయేటివి. మళ్ళీ వర్షమే పడలేదు. ఈ పల్లి చేను ఇంకెప్పటికైపోతుందో ఏమో. ఇంకా పెరకడం బోలెడంతుంది. ఒకవేళ వర్షం పడిందంటే మొత్తం తడిసిపోయిందంటే మేమైతే కూలోళ్ళతో పెట్టి పెరికిచ్చే వాళ్ళము. మొత్తం తడవలేదు కాబట్టి కూలోళ్ళు కూడా ఇంకెందుకు రోజు కాహింత పెరుక్కొని ఇంటికి ఎత్తుకొని పోదాంలే అని చెప్పేసి గమ్మునైపోయినాము. మొన్న పెరికింది అయితే ఇంటికి తోలేసినాము, విడిపించడం కూడా అయిపోయింది, ఆరబెట్టినాము కూడా ఆరబెట్టినాము కాయలు. ఇంకా ఇవైతే రేపు ఒకవేళ పెరకడం అయిపోతే రేపు సాయంత్రంగా పెరికేసి ఇంటికాడికి తోలేసేయాలన్నమాట. ఇప్పుడైతే అందరూ పెరకడం స్టార్ట్ చేశారు. కాయలు కూడా రేట్ తగ్గిపోతాయేమో. ఇప్పుడైతే 3100 ఉన్నాయంట. మళ్ళీ ఒకవేళ పెరగచ్చు, లేదంటే తగ్గిపోవచ్చు. అది మన చేతుల్లో అయితే లేదు కదా. ప్లీజ్ మా రైతుల కష్టానికి ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.